ప్రధానమైనటువంటి కారణం, గత శాసనసభ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా ఆచరణకు సాధ్యం కానటువంటి హామీలను మేనిఫెస్టోలో పొందుపరిచి ఆనాడు పీసీసీ హోదాలో నేను ముఖ్యమంత్రి గారు, మేనిఫెస్టో కమిటీ చైర్మన్, ప్రస్తుత మంత్రివర్గ సభ్యులు ఆచరణకు సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చి ఎన్నికల ప్రచారాల్లో వివిధ పథకాలను కళ్యాణ లక్ష్మిని లక్ష రూపాయల నుంచి తులం బంగారం అదనంగా ఇస్తామని, పెన్షన్ రెండు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచి అందిస్తామని, రైతు బంధు ఐదు వేల రూపాయలు ఏం సరిపోతాయి, కారుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని, అది ఇచ్చడమే కాకుండా అధికారంలోకి రాగానే వెంటనే ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల సభలో హామీ ఇచ్చినారు. నిజంగానే ప్రజలు నమ్మినారు. వీళ్ళు చేసినటువంటి మోసానికి గురై ప్రజలు నమ్మి అధికారాన్ని కట్టబెట్టినారు. అధికారంలోకి వచ్చినటువంటి ఈ పాలకులు దిక్కుదోచని పరిస్థితుల్లో ఏం చేయాలనో తోయక నిస్సహాయ స్థితికి నెట్టేయబడ్డారు. ఆ క్రమంలోనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, మిగతా హామీలు కళ్యాణ లక్ష్మి కావచ్చును, పెన్షన్లు కావచ్చును, ఇతరత్ర మిగతా హామీలను జాప్యం చేయడానికి కొంత వెసులుబాటు ఉన్నటువంటి పథకాలు, ప్రత్యేకంగా రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ వాయిదాలు వేయడానికి కానీ జాప్యం చేయడానికి కానీ వీలు కానటువంటి పరిస్థితి. ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగింది, కంపెన్షన్. ఆ క్రమంలో ఏం చేయాలనో ఆలోచించి ముందస్తుగానే ఒక తప్పుడు కేసును దాన్ని తయారు చేసుకొని ఏదో జవాబు చెప్పాలి రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి కాబట్టి నాలుగవ తేదీన క్యాబినెట్ సమావేశం పెట్టారు. క్యాబినెట్ సమావేశంలో నిజంగానే యావత్ తెలంగాణ రైతాంగం మొత్తం ఆనాటి వరకు బకాయి పడ్డటువంటి ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం చెల్లించాలని వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మొట్టమొదటి యాసంగి పంటకు ఏడు వేల ఐదు వందలు అన్నారు, ఐదు వేల రూపాయలు ఇచ్చినారు. రెండో పంటకు అసలు ఇవ్వనే ఇవ్వలేదు. వానాకాల పంటకు ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి. తిరిగి మళ్ళీ యాసంగి పంట వస్తుంది, దీనికి ఏడు వేల ఐదు వందలు. మొత్తాన్ని మొత్తంగా ఆయన క్యాబినెట్ సమావేశం పెట్టే నాటికి యావత్ తెలంగాణ రైతాంగానికి ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అతను బకాయి పడ్డాడు, అతను హామీ ఇచ్చిన హామీ ప్రకారంగా. నిజంగానే ఆ పదిహేడు వేల ఐదు వందల రూపాయల గురించి ఏం ప్రకటన వస్తుందో అని యావత్ తెలంగాణ రైతాంగం మొత్తం ఎన్నో ఆశలతోటి ఎదురు చూసినటువంటి సందర్భం. కానీ క్యాబినెట్ సమావేశం అయిన తర్వాత వారు ఇచ్చినటువంటి ప్రకటనతోటి తెలంగాణ రైతాంగం ఆశలు మొత్తం అడియాశలైనవి. ఏడు వేల ఐదు వందలు కాకపోగా ఆరు వేల రూపాయలు ఒక ఎకరానికి ఒక పంటకి ఇస్తా అని చెప్పినారు. కానీ మరి ఆరు వేల రూపాయలు పోయిన యాసంగి ఐదు వేల రూపాయలు ఇచ్చినావు, మరి అక్కడి నుంచి ఇస్తావా, ఆరు వే వెయ్యి రూపాయలు అక్కడ కలుపుతావా అనేటువంటిది స్పష్టత లేదు. పోయిన వానాకాలం గురించి అసలే ఇవ్వలేదు. ఆరు వేల రూపాయలు మరి పోయిన వానాకాలం పంటకి ఇస్తావా అనేది స్పష్టత లేదు. జనవరి ఇరవై ఆరు నుంచి నువ్వు అమలు చేస్తాను. మరి పోయిన బకాయి పడ్డటువంటి ఆరు వేల ప్రకారం లెక్క చూసినా ఐదు వేలు ఇచ్చినావు పోయిన యాసంగి, అప్పటికి బకాయి పడ్డావు. పోయిన వానాకాలం గురించి స్పష్టత లేదు. ఏ విధంగా చూసినా రైతులకు బకాయి పడ్డారు, రైతులు సంతోషంగా లేరు. క్యాబినెట్ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి గారి రైతు భరోసా ప్రకటన పట్ల రైతులంతా అసంతృప్తిగా ఉన్నారు. ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేనటువంటి ప్రభుత్వం అన్ని హామీల్లో విఫలమైంది నెరవేర్చడంలో. మరి దాన్ని ప్రజలు రైతాంగం నుంచి వస్తున్నటువంటి అసంతృప్తిని నిఘా వర్గాల ద్వారా తెప్పించుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు అంతకుముందే పథకం ప్రకారంగా ఒక తప్పుడు కేసును మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి కేటీఆర్ గారి మీద తయారు చేసుకొని ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ కొత్త కేసును తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఫార్ములా ఈ కార్ రేస్ ఎప్పుడైంది? అది రెండు వేల ఇరవై మూడులో అయింది. రెండు వేల ఇరవై మూడులో అయితే we are in two thousand twenty five. ఇప్పుడు దాన్ని లేవనెత్తాల్సినటువంటి అవసరం దేనికి వచ్చిందనేటువంటిది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నిజంగానే ఆ కేసు పూర్వాపరాలు కనుక చూస్తే కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి case which is vague and baseless allegations, prima facie of the case ఎక్కడ లేదు. కక్షపూరితంగా కేటీఆర్ గారిని అబాస్పాలు చేయాలనేటువంటి ఒక రాజకీయ దురుద్దేశంతో తప్పుడు కేసు నమోదు చేసి వారిని ప్రజలలో ప్రజల దృష్టిలో అబాస్పాలు చేయాలి. చర్చ మొత్తం రైతు భరోసా నుంచి తప్పి కేటీఆర్ గారి కేసు వైపు చర్చ జరగాలి, ప్రజల దృష్టిని మరల్చాలనేటువంటి రాజకీయ దురుద్దేశంతో కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం అయింది. మరి హైకోర్టులో దాన్ని ఛాలెంజ్ చేసినారు కేటీఆర్ గారు. బాధ్యత గల పౌరునిగా, చట్టం పట్ల గౌరవించదగినటువంటి వ్యక్తిగా, భారత రాజ్యాంగం పట్ల వారికి ఉన్నటువంటి గౌరవాన్ని సూచకగా వారి నోటీస్ ఇస్తే పోయినారు. మరి అడ్వకేట్ గారిని ఎంట తీసుకుపోతా అంటే మరి వారికి ఉన్న ఇబ్బంది ఏందో పోలీసులు అనుమతించలేదు. ఏసీబీ అధికారుల ఆదేశాల మేరకు పోలీసులు అలో చేయలేదు. తర్వాత మీరు ఏమి ఇవ్వదలుచుకుంటున్నారో ఇవ్వండి అని చెప్పి వాళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇచ్చి తీసుకొని అట్నుంచి పంపించినారు. సరే, హైకోర్టు వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకుల తీరు ఎట్లా ఉందంటే నేరం రుజువైనట్టు, కేటీఆర్ గారు నేరానికి పాల్పడినట్లు అప్పుడే శిక్ష పడ్డట్టు వాళ్ళు వాతావరణం సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ ప్రైమాఫసి లేదు, విచారణ అవసరం లేదన్న దానికి విచారణ చేయనియండి, ఏది తెలుస్తుంది తెలుస్తుంది అని చెప్పి వేసినటువంటి కేసును తీసేసినారు. దాని మీద మా పార్టీకి ఉన్నటువంటి లీగల్ సెల్ ఆలోచించి తదుపరి చర్యల కోసం వాళ్ళు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించే దిశగా ముందుకు పోతున్నారు. కేసు ఇంకా కేటీఆర్ గారి మీద నేరం నేరానికి పాల్పడినట్లు ఆధారాలు కానీ, నేరం రుజువైనట్టు కానీ ఎలాంటిది న్యాయస్థానం తీర్పు కాదు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలంగాణ సమాజానికి తెలియజేసే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. అంతేకాదు, మీరు ఎన్నికల హామీలో భాగంగా ఇస్తానన్న ఒక పంటకు ఏడు వేల ఐదు వందలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు తప్పకుండా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఆనాడు ప్రజలు మిమ్మల్ని విశ్వసించినారు, అధికారాన్ని కట్టబెట్టినారు. అధికారంలోకి వచ్చినటువంటి మీ మీద మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పటికైనా పంటకు ఏడు వేల ఐదు వందలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు రైతాంగానికి మీరు బాగుపడి ఉన్నారు. అవి చెల్లించేంత వరకు మా భారత రాష్ట్రం తరఫున ఆ పోరాటం ఉంటుందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఈ కేసులకు భయపడేటువంటి పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ, జైళ్ళకు భయపడేటువంటి పార్టీ అంతకన్నా కాదు. ఉద్యమ కాలంలో స్టేషన్లు చూసినారు, కేసులు చూసినారు, జైలు చూసినారు, ఇవన్నీ చూసినటువంటి అనుభవం ఉంది. కానీ దురదృష్టమైనటువంటి విషయం, ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికినటువంటి ఒక ప్రధాన నిందితుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడమే నిజంగానే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అతను ఏదైతే జైల్లో ఉన్నాడో ఇతరులను కూడా అదేవిధంగా తప్పుడు కేసులు సృష్టించి మరి అబద్ధం ఆరోపణలు వాళ్ళ మీద పెట్టి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలని చేసేటువంటి ప్రయత్నాన్ని యావత్ తెలంగాణ సమాజం గుర్తిస్తుంది. ఏదైనా ప్రజలు నిర్ణయానికి వచ్చినారు. మీ ప్రభుత్వ పాలనను చరమగీతం పాడటానికి ప్రజలు సిద్ధంగానే ఉన్నారు, సమయం కోసం వేచి చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని.